అందరికీ షలోం. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన తండ్రి, కీర్తనీయుడా, కుడి చేతిలో కుడి చేతితో నన్ను పట్టుకున్న తండ్రి, కరుణా సంపన్నుడవైన ఎలోహిం, కల్వరిలో శ్రేష్ఠుడా, కరుణానిధి, అతికాంక్షణీయుడా, కారుణ్యమూర్తి, కోట కొండ అయిన తండ్రి, కాంతిమయుడా, కలుషాత్ములకై ప్రాణం పెట్టిన అదోనాయ్, కుంటి వారిని నడిపించిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, కోటి సూర్యుల ప్రభావము గల ఎలోహిం, కృపాకనికరం గల అదోనాయ్, కృపాతిశయము గల తండ్రి, క్షేమామృత పూర్ణుడా, కృంగిన వారిని లేవనెత్తువాడా, కృపా సమృద్ధి గలవాడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయములో నీ వాక్యము ద్వారా తండ్రి మమ్మల్ని సరిచేయించున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మీరు మాకు నేర్పించినటువంటి జ్ఞానము ప్రకారముగా తండ్రి మేము నీ యందు నమ్మకము కలిగి విశ్వాసము కలిగి నడుచుకొను భాగ్యము మాకు అనుగ్రహించ అనుగ్రహించుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
మొదటి దిన వృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. నిబంధన మందసము నాకు స్థలము ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఎలోహిం మందిరము ఎదుట సంగీత సేవ చేయటానికి కొందరు ఏర్పాటు చేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సొలొమోను మందిరము నిర్మించేంత వరకు కూడా ఈ యొక్క నిబంధన నిబంధన మందసము ఎదుట వీరు మరి సంగీత సేవ చేస్తూ ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో మనం గమనించగలము. వారెవరనగా కహతీలలో మరి గాయకుడిగా ఉన్నటువంటి హేమాను, సమూయేలు కుమారుడు యోవేలు, యోవేలుకు పుట్టినవారు. వీరందరూ కూడా ఎలోహిం వారి మందిరం ఎదుట సంగీత సేవ చేయడానికి ఏర్పాటు చేయబడినవారు. లేవి ఇజ్రాయేలునకు పుట్టినవాడిగా ఉన్నాడు. ఇతని కుడి ప్రక్కన హేమాను సహోదరుడైన ఆసాపు మరి నిలిచి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఎడమ ప్రక్కన మెరారీలు నిలబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ అధ్యాయంలో లేవీయులు ప్రాముఖ్యముగా మందిర సకలమైన పనులకు పనులు చేయడానికి నిర్ణయింపబడిన వారిగా మనము ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.